ఒక చిన్న జీవితంలో మనిషి పాత్ర. మనిషి బ్రతికిది 60, 70, 80. ఇదివరకు వాళ్ళు అంటే బలంగా ఉండే 100 అలా బ్రతికేవాళ్ళు. ఇప్పుడు అంత చాయిస్ లేదు. సో ఒక బిడ్డ తల్లి కడుపు నుంచి ఆడైనా మగైనా బయటకు వచ్చేటప్పుడు 9 నెలలు తల్లి కడుపులో ఉంటుంది. డెలివరీ అయిన తర్వాత 1 సంవత్సరం నుంచి 5 సంవత్సరాల వరకు తల్లి ఒడిలో ఉంటాడు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ. 5వ సంవత్సరం నుంచి స్కూల్లో వేస్తారు, 10 సంవత్సరాలు. అంటే తల్లి ఒడిలో 5 సంవత్సరాలు, స్కూల్లో 5 సంవత్సరాలు, 10 వెళ్ళిపోయింది. ఇంకా స్కూల్లో 5వ తరగతి అయిన తర్వాత 6వ తరగతి నుంచి మళ్ళీ 10వ తరగతి వరకు హై స్కూల్లో వేస్తారు, 15 సంవత్సరాలు వెళ్ళి. ఆ హై స్కూల్కి వచ్చేటప్పటికి 16 వచ్చేస్తాయి. స్కూల్ పాస్ అయ్యేటప్పటికి 16 వస్తాయి. ఆ తర్వాత ఇంటర్మీడియట్కి 16 నుంచి 18 సంవత్సరాలకి ఇంటర్మీడియట్లో వేస్తారు. అది పాస్ అయిన తర్వాత పీజీలో వేస్తారు. 18 నుంచి 4 సంవత్సరాలు అంటే 22 సంవత్సరాలు పీజీ, ఇది డిగ్రీ. ఆ తర్వాత పీజీకి 2 సంవత్సరాలు అంటే 26 సంవత్సరాలు, 25 సంవత్సరాలు క్లోజ్ చేసుకుంటాడు. ఆ తర్వాత ఆ పాత్ర అప్పుడు అతనికి పెళ్లి చేస్తారు తల్లిదండ్రులు, బాధ్యత ఉంది కదా, పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన తర్వాత 20 సంవత్సరాల్లో పెళ్లి చేస్తారు. ఒక 5 సంవత్సరాలు భార్యతో ఉంటాడు. ఆ అమ్మాయిని అబ్బాయిని ఇద్దరు పిల్లలు, ఇప్పుడు అంతకన్నా ఎక్కువ కానీ వాళ్ళు ఎవరు కానీ ఇద్దరు పిల్లలు. తర్వాత ఈ 5 సంవత్సరాలు అంటే అతనికి 25లో చేస్తారు. 30 సంవత్సరాలు వచ్చేటప్పటికి భార్యతో ఉంటాడు, ఇద్దరు పిల్లలకి అంటాడు. ఆ ఇద్దరు పిల్లలు కొంచెం కొద్దిగా ఎదుగుతారు. వాళ్ళు స్కూల్లో వేయాలి అనే బాధ్యత తండ్రికి పడుతుంది. బట్టి ఏ స్కూల్లో వేయాలి, ఆ స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో వేయాలా ప్రైవేట్ స్కూల్లో వేయాలా? గవర్నమెంట్ స్కూల్లో మన స్తోమత సరిపోద్దా, ప్రైవేట్ స్కూల్లో మన స్తోమత సరిపోద్దా, లేకపోతే గవర్నమెంట్ స్కూల్లో వేయాలా ఆలోచనలు పడతారు. భార్య భర్త ఇద్దరు ఆలోచించుకుంటారు. వాళ్ళ ఇష్టం, ఉన్న వాళ్ళైతే ప్రైవేట్ స్కూల్ వేస్తారు, లేనంటే గవర్నమెంట్ స్కూల్ వేస్తారు. ఓకే, ఆ పిల్లలు మళ్ళీ వీళ్ళకిలాగే కాల్కులేషన్ చేసుకుని వచ్చేటప్పటికి ఈయనకి 50 వస్తాయి, ఆ పిల్లలకి 25 వస్తాయి. ఈ 55 లోపు కుర్రోళ్ళని ఎలా చదివించాలి? ఇంటర్ 30 ఇయర్స్ నుంచి ఆయన 30 ఇయర్స్ నుంచి మొదలెడతాడు. పిల్లల్ని ఎలా చదివించాలి, ఏం చదివించాలి, వాళ్ళ బ్రెయిన్ ఎలా పనిచేద్దాన్ని ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఆ పిల్లల్ని ఏదో డిగ్రీ వరకు చేసుకొచ్చేస్తాడు. ఏదో కష్టపడో ఇంకోటి చేసో ఇంకోటి వాళ్ళ పని ఏం పని చేసుకుంటే ఆ పని చేసి పిల్లల్ని డిగ్రీ చదివించేస్తారు. చదివించిన తర్వాత వాళ్ళ పెళ్ళిళ్ళ ఆలోచన వస్తాయి. ఒకవేళ దేవుడి దయ వల్ల ఆ పిల్లలిద్దరు మంచిగా చదువుకొని ఓ ఉద్యోగం రోజు 25 సంవత్సరాలకు ఉద్యోగం కానీ లేకపోతే 30 సంవత్సరాలకు ఉద్యోగం కానీ సంపాదించుకున్నారనుకోండి, ఆ తండ్రి అదృష్టం. వాళ్ళు సంపాదించుకుని వాళ్ళ పెళ్ళిళ్ళు తండ్రి చేసాడు అనుకోండి, అదృష్టం, ఆయన అదృష్టం, చాలా అదృష్టం ఆయనకి.
అప్పటికి ఇంకా 60 వచ్చేస్తాయి. 60 వచ్చేటప్పటికి ఇంకేం చేయలేని పరిస్థితి, ఏం చేయలేని పరిస్థితి. ఏదో రకంగా ఇన్ని సంవత్సరాలు గెంటుకు వచ్చేస్తాడు. గెంటుకు వచ్చిన తర్వాత తండ్రి వాళ్ళిద్దరికి పెళ్లి చేసిన తర్వాత హ్యాపీగా ఉంటాడు. సక్రమంగా జరిగితే ఇదంతా, సక్రమంగా జరగకపోతే అవకతవకలు చాలా వచ్చేస్తాయి మధ్యలో. అవన్నీ పక్కన పెడదాం, సక్రమంగా జరిగిందే చెప్పుకుందాం. సక్రమంగా వెళ్ళిపోయాడు. ఈ 60 సంవత్సరాలు వచ్చేటప్పటికి ఆయనకి ఇంకా పిల్లల దేవుడి దగ్గర పిల్లలకి ఉద్యోగం ఇచ్చేస్తే పిల్లల దగ్గరికి వెళ్ళిపోవడమో, వీళ్ళు సొంత ఇంట్లో ఉండడమో ఏదో ఒకటి జరిగింది. అయితే మనిషి ఈ లోపు ఎంత కంగారు పడి ఎన్ని పెడతొక్కులు తొక్కి ఆని మోసం చేసి ఈయన మోసం చేసి ఇలా సంపాదించి అలా సంపాదించి చేస్తారు. ఈ 60 సంవత్సరాలు వచ్చేటప్పటికి ఇంకేం తింటాడైనా? ఇప్పుడు 50కే తిన్నవాళ్ళని బేవ బేవ నరుతున్నారు. 60 సంవత్సరాలు వచ్చేటప్పుడు తినలేడు, ఏదో లైట్గా తిని పక్కన ఉంటాడు. ఈ మాత్రం దానికి ఎంత తాపత్రయం ఎందుకండి, గొడవలు ఎందుకండి, భార్యతో గొడవలు, పక్కలతో గొడవలు, ఏదో ఆలోచన చేయాలి, ఏదో చేసేయాలి, ఏదో చేసేయాలి, ఏదో చేసేయాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించి ఏదో చేసేయాలి అనుకుంటారు. సంపాదించడం మంచిదే, చేసుకుంటాం మంచిదే. తాపత్రయం మనిషికి కావాల్సిందే. ఇప్పుడంతా ఎక్కువ పెద్ద ఒక వయసు వచ్చేటప్పటికి విశ్రాంతి కావాలి మనిషికి, పీస్ఫుల్గా ఉండాలి. ఆ ఆలోచనతోనే చనిపోయే వరకు ఉండాలి. అలాగైతేనే జీవితం బాగుంటుంది. చిన్న జీవితం మనకిచ్చింది దేవుడు. ఆ చిన్న జీవితంలో మనం ఎంత చేయాలి? ఎంతోమంది తెలివితేటలతో ఉంటారు. వాళ్ళ తెలివితేటలు కూడా మనం నేర్చుకోవాలి, తెలివిగా మాట్లాడుకోవాలి. ఈ చిన్న జీవితంలో విడిచిపెట్టకండి. ఈ చిన్న జీవితంలో భార్య భర్తలు కలిసి ఉండాలి, పిల్లలతో కలిసి ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అందరితో కలిసి ఉండాలి, పక్క వాళ్ళతో కలిసి ఉండాలి. మంచి మంచి వస్తుంది ఎప్పుడండి. ఒరే మీరు చచ్చిపోడంటే చూడరా ఎంత జనం వెళ్తున్నారా అనిపించుకోవాలి, ఆ టైప్లోకి రావాలి. అలా ప్రతి ఒక్కరు ప్రయత్నించండి. అలా చేసుకుంటే మంచిది. ఈ చిన్న జీవితం, ఒక్క చిన్న జీవితం మనకిచ్చే దేవుడు. కోట్లాది రోజులున్న, కోట్లాది సంవత్సరాలు ఉన్నాయి. ఆ కోట్లాది సంవత్సరాలు మనల్ని అంతా ఇవ్వలేదు మాకు దేవుడు, అంతా ఇవ్వలేదు. మనకి ఇచ్చిందల్లా 60, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు. ఆ 80 సంవత్సరాల్లో ప్రశాంతంగా బతికితే చాలా మంచిది. పీస్ఫుల్గా ఉండటం మంచిది. ఆ పీస్ఫుల్గా ఉండటం ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలా చేద్దాం, ఈ చిన్న జీవితాన్ని సార్థకం చేసుకుందాం. నమస్కారం.